ఆత్మబంధువులందరికీ నమస్కారం. పిఎంసి గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, మేము హైదరాబాద్లో ఉంటాము. మరి గ్రంథాలయ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మరి వేరా స్టాన్లీ అల్టర్ మాస్టర్ రాసిన మరి సిద్ధ మండలం the fifth dimension అనే పుస్తకం గురించి చక్కగా తెలుసుకుంటూ మరి కొన్ని ఎపిసోడ్స్ చేసుకుందాం మొత్తం పుస్తకంలో ఉన్న జ్ఞానాన్ని.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధ మండలం (5th డైమెన్షన్). ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మరి స్టాన్లీ అల్టర్ ఆ మేడం వచ్చి ఒక యూకే మాస్టరు, ఇంగ్లీష్ మాస్టరు.
ఆమె 85 ఇయర్స్ జీవించారు. మరి ఎంతో అద్భుతమైన ఎన్నో చక్కటి దివ్యమైన ఆధ్యాత్మిక పుస్తకాలను రాశారు. మరి అలాగే వారు ఒక గొప్ప పెయింటర్గా కూడా, అలాగే సంఘ సంస్కర్తగా, ఆధ్యాత్మికవేత్తగా ఎన్నో అనుభవాలను పొంది అలాంటి అనుభవాలన్నిటినీ కూడా తన అనుభవాల నుంచి వచ్చిన వాటిని జ్ఞానంగా మార్చి ఎంతోమంది ఆత్మోన్నతికి ఉపయోగపడ్డారు. మరి అలాంటి ఆ దివ్య మాస్టర్కి మనం ప్రణామాలు తెలియచేసుకుంటూ ఈరోజు మరి సిద్ధ మండలం the fifth dimension అని ఈ పుస్తకం యొక్క కాన్షియస్తో కనెక్ట్ అయ్యి దీనిలోని జ్ఞానాన్ని స్వీకరిద్దాం. సో ఫ్రెండ్స్, ఇందులో ఎక్కువ శాతం ఫిఫ్త్ డైమెన్షన్ గురించిన వివరాలు ఏమి ఇవ్వలేదు. కానీ ఫిఫ్త్ డైమెన్షన్ వస్తే భూమండలం ఎలా ఉంటుంది, భూమి మీద ప్రజల యొక్క జీవనం ఎలా ఉంటుంది, మనం ధ్యానం చేసి మరి మనలోని ఎన్నో కేంద్రాలను తెరుచుకోగలిగితే మనము ఎలాంటి దివ్య జ్ఞానాన్ని స్వీకరించి ఈ భూమండలానికి పంచగలుగుతాము, అలాంటి విశేషాలు అన్నీ చెప్పారనమాట. అంటే రాబోయే కాలం భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటుందో అనేది చాలా విపులంగా మనకి కళ్ళకు కట్టినట్లుగా తెలియచేశారనమాట. సో దానిలో భాగంగా వారి గురించి కూడా మొదట్లో ఏమీ తెలియచేయకుండా పరిచయము తొలి పలుకులు అయిన తర్వాత ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం చేసే పద్ధతులు, మరి ధ్యానం చేస్తే మనలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, మరి మనలో ఏమేమి విచ్చుకుంటాయి, ఎక్స్పాండ్ అవుతాము, ఎలా ఎక్స్పాండ్ అవుతాము, మరి ఎక్స్పాండ్ అయిన తర్వాత మన మనస్సు, బుద్ధి అవన్నీ మన మెదడు ఎలా యూనివర్స్తో కనెక్ట్ అవుతాయి, అంటే విశ్వంతో అనుసంధానం అవుతాయో అవన్నీ తెలియచేసిన తర్వాత అలా నేను ధ్యాన సాధన చేసి విశ్వంతో అనుసంధానమైనప్పుడు నాకు రిసీవ్ అయిన నాలెడ్జ్ని నేను సిద్ధమండలం పుస్తక రూపంలో మీకు అందిస్తున్నానని చెప్పి తనని అక్కడ పరిచయం చేసుకుంటారనమాట అసలు. సో అలా ఉంటుంది పుస్తకం. సో ఫ్రెండ్స్, ఈ పుస్తకం మనకెందుకు అవసరం అంటే, మరి ధ్యానం చేస్తున్నాం, చాలామంది ఏమనుకుంటారంటే మనం ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుపడుతుందట, మరి మానసికంగా ప్రశాంతంగా ఉంటాము, లేదంటే కాస్త సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల నుంచి ఒడ్డున పడతాము, ఇలా దానికోసం మనం ధ్యానం చేస్తున్నాం అనుకుంటాం. కానీ ధ్యానం చేస్తే మన లోపల ఏమేమి మార్పులు జరుగుతాయో, ఎంత అభ్యున్నతి పొందుతామో, మనం భౌతికంగా, మానసికంగా, ఉద్వేగికంగా మరియు ఆధ్యాత్మికంగా ఎంత ఎత్తులకు ఎదుగుతామో, మరి మనం అలాంటి ఎత్తులకు ఎదిగినప్పుడు మన ద్వారా మన కుటుంబానికి, మన సమాజానికి, మన ప్రపంచానికి, మొత్తం విశ్వానికే మనం ఎలా ఉపయోగపడతామో అలాంటి ఎన్నో విశేషాలతో ధ్యానం కూడుకొని ఉంది అనే విషయాలు మనకు అర్థమవుతాయి. అందుకనే కొంచెం మొదట్లో మరి డైమెన్షన్స్ గురించి వెంటనే చెప్పకపోయినా మరి ఈ విషయాలన్నీ తెలుసుకోవటం కూడా ధ్యానులుగా మన బాధ్యత అనమాట. సో అలాగే మరి డైమెన్షన్ అంటే ఏమిటో కూడా ఒకసారి మొదటి భాగం కాబట్టి తెలుసుకుందాము. ఒక 2-3 ఎపిసోడ్స్ వరకు డైమెన్షన్స్ గురించి రాకపోవచ్చు కూడా. అలా ఎలా ఉంటుందంటే డైమెన్షన్ అంటేనే అది ఒక పదానికి అర్థం ఏంటంటే పరిధి, అంటే కొలత. ఒక విషయాన్ని ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కొలవటం, లేదా ఒక లిక్విడ్ని ఒక భాగంలో కొలవటం, దూరాన్ని మరి ఘన పదార్థాన్ని ఒకలాగా, ద్రవ పదార్థాన్ని ఒకలాగా కొలుస్తాం. మరి ఈ వైబ్రేషన్స్ ద్వారా ఈ విశ్వాన్ని కూడా కొలవచ్చు అనే విషయాన్ని మనకి తెలియచేస్తున్నారు. అంటే ఈ భూమండలం, ఈ చుట్టూ ఉన్న ఈ ఖగోళాలు, ఈ విశ్వంలో మన భూమండలానికి ఉన్న ఒక డైమెన్షన్ స్థితి ఏమిటి, అలాంటి కొన్ని కొంచెం తెలియచేస్తూ మరి మనం ఏ పరిధిలో ఉన్నప్పుడు ఎలా ఉంది, విశ్వం సృష్టించినప్పుడు ఈ భూమండలం యొక్క పరిస్థితి ఏమిటి, మరి అది ఎదుగుతున్న తరుణంలో ఎలాంటి మార్పులకు లోనయ్యింది, ఆ మార్పుల్లోంచి ఎన్ని విస్ఫోటనాలు జరిగినాయి, ఎంత అన్యాయాలు అక్రమాలు జరిగినాయి, దానిలోంచే మరి ఎక్కువ మంది శాంతి కోరుకున్న వాళ్ళ కారణంగా మళ్ళా దానిలో ఉన్నత చైతన్యం మరి ఉద్భవించటం జరిగింది. అలా జరుగుతూ వెళుతున్న మార్గంలో మనం ఎన్నో యుగాల నుండి ఈ భూమండలం మూడవ చైతన్య పరిధి నుండి దాటలేకపోయిన పరిస్థితుల నుంచి ఇప్పుడు భూమండలం నాలుగో పరిధే కాదు ఐదో పరిధిలోకి ప్రవేశిస్తుంది అని చెప్పి ఎన్నో విషయాలను ఆవిడ ఎన్నో సంవత్సరాల క్రితం రాశారు ఈ పుస్తకం. అలాంటి పుస్తకాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనము జీవిస్తున్న ఈ పరిసరాలు, పద్ధతులు ఎన్ని ఎక్కడ ఎలా మారాయో కూడా తెలుస్తూ ఉన్నప్పుడు మరి నా ఒక్క ధ్యానం ద్వారా నా కుటుంబాన్ని, నా సమాజాన్ని బాగు చేసుకోవచ్చు అంటే నాతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా జ్ఞాన మార్గంలో నడిపిస్తే అందరి యొక్క మేలు కలయికతో ఈ భూమండలం మీద మరి సత్యయుగ స్థాపన ఎలా జరుగుతుందో, ఆ సిద్ధమండలంలో ఉన్న ఆ గురువుల యొక్క సందేశాలు, లేకపోతే అక్కడున్న జ్ఞానము అందరికీ ఎలా అందుతుందో, ఈ భూమి సత్యయుగ స్థాపనలో నా పాత్ర ఏమిటో ఇలా అన్నీ తెలుసుకోవటానికి మనకు ఒక చక్కటి అవకాశం అన్నమాట. దానికోసమే ఈ పుస్తకం మనం తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సో మరి ఈ పుస్తకంలో ముందు మాట నుంచి మొదలు పెట్టుకుందాము. మొదట్లో డైమెన్షన్స్ గురించి మనకు తెలియకపోయినా వివరంగా ఒక్కొక్క చాప్టరు తెలుసుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్. ఎంతో లాస్ట్కి వచ్చేసరికి ఎంత తృప్తిగా అనిపిస్తుంది అంటే, ఓ రాబోయే కాలంలో మన పిల్లలు, మన మనవలు వీళ్ళందరూ ఎంత అద్భుతంగా జీవించబోతున్నారో. మనలాగా సంఘర్షణలతో ఈ జీవితం ఉండదు. ఒక రాజకీయ రంగం అయితే ఏంటి, ఒక ఆర్థిక రంగం అంటే ఏమిటి, ఒక దేశాల మధ్య ఉన్న విభేదాలు కానీ ఇవన్నీ సమసిపోయిన ఒక శాంతియుత సమాజం, భూమండలం అంతా ఒకటే కుటుంబం అనే ఏకత్వ భావనతో ఎంతో కాలం పట్టదు అని తెలియజేస్తూనే ఉన్నారు. ఒక 20 సంవత్సరాలు, 50 సంవత్సరాల మధ్యలోనే ఎంతో మార్పులు జరుగుతున్నాయని స్టాన్లీ మాస్టరే కాదు, అసలు ఎంతోమంది గొప్ప గొప్ప యోగులు, మరి న్యూ ఏజ్ మాస్టర్స్ అందరూ తెలియచేస్తూనే ఉన్నారు. అలాంటి జ్ఞానం ఈ పుస్తకం ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి దానికోసం ముందు ముందు మాట ఏంటో చూద్దాము. శాంతిని, స్వేచ్ఛను కోరుకునే మరి ప్రజలు మరి క్రూరమైన ప్రభుత్వ బలగాలకు మధ్య నాగరికత నలిగిపోతుంది అని మొదలుపెట్టారు. అంటే ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో ఒక పక్కన ఎంతోమంది ప్రపంచం చాలా బాగుండాలని కోరుకుంటున్నారు. ఇంకొక పక్కన మరి ప్రభుత్వాల మధ్య యుద్ధాలు, దేశాల మధ్య యుద్ధాలు, లేకపోతే ఒక దేశంలోనే కొన్ని అల్లరి మూకలు ఆ ప్రభుత్వాన్ని పడగొట్టడానికో, లేకపోతే ఆ సంఘంలో ఒక మంచి జరగట్లేదు, ఆ మంచిని నేను తీసుకురావాలని చెప్పేసి దాన్ని ఆయుధ బలగాలతోటో లేకపోతే మనుషులందరినీ ఒక మార్గంలోకి తోసేసి దాని ద్వారా శాంతిని తీసుకురావాలనుకుంటా. అహింసలో శాంతిని తీసుకురాగలం కానీ హింసతో శాంతిని తీసుకురాలేమనే విషయమే వారికి తెలియక ఈ ప్రపంచాన్ని మరింత క్రూరమైన మార్గాల్లోకి తోసేస్తున్న వాళ్ళ గురించి ఈ రెండిటి మధ్య ఈ ప్రపంచం నలిగిపోతుంది, భూమండలం అని తెలియజేస్తున్నారనమాట. ఈ రెండు ప్రవాహాలు ఉండటం తప్పనిసరి. ఎందుకంటే ఈ భూమండలం ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, మరి అటు 7 లోకాలు, ఇటు 7 లోకాలు, 14 లోకాలు ఉన్నాయన్నప్పుడు కింద 6 లోకాలు, మనది 7వ లోకం అవుతుంది భూమండలం. కింద 6 లోకాలలో ఉన్నదంతా అజ్ఞానమే, చీకటి అట్లా చెప్పుకుంటే, మరి పైన ఉన్న 7 లోకాల్లో ఉన్నదంతా కాంతి, జ్ఞానము, దివ్య నాలెడ్జ్ అంతా ఉంటుంది, దివ్య ప్రేమ, ఆ శాంతిపరత్వము, ఎంత కరుణ, ఇదంతా ఉంటుంది. మరి 7 తలంలో ఉన్న మనది కింద నుంచి 7వది, పైనుంచి 8వది అనుకోండి. మరి ఆ భూమండలం మాత్రం ఇన్యాన్ అంటారు చైనా వాళ్ళు, లేకపోతే వేరే వాళ్ళు. ఇన్యాన్ అంటే ఏంటంటే, మనకి ఒకప్పుడు దూరదర్శన్లో ఇలా తిరుగుతూ ఒకటి వస్తూ ఉండేది వార్తల ముందు. దూరదర్శన్లో ఒక పక్కన నలుపు, ఒక పక్కన తెలుపు అన్నట్టుగా వచ్చేది. అలాగే భూమండలంలో సగం కాంతి జ్ఞానము ఉంటే సగం అజ్ఞానము చీకటి ఉన్నట్లు లెక్క అనమాట. అంటే రెండు కలగలిసిన ప్రదేశం ఏంటి అంటే భూమండలం. కింద ఉన్నది పూర్తిగా అజ్ఞానం, పైన ఉన్నది పూర్తి జ్ఞానం. ఈ భూమండలం మీద రెండూ కలిసి ఉన్నాయి. కనుక ఇక్కడ ఉన్నత లోకాల వాసులు వచ్చి ఈ అజ్ఞానం ఎలా ఉంటుందో ఇది తెలుసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. కింద లోకాల వాళ్ళు ఈ కాంతిని అనుభూతి చెంది ఎదగటానికి ఉపయోగపడుతుంది. కనుక ఇక్కడ ఎప్పుడూ కూడా రెండు శక్తులు ఉంటూనే ఉంటాయి భూమండలం మీద. కనుక ఇక్కడ అజ్ఞానము పక్కనే మరి ఒక కాయిన్కి రెండు ముఖాల్లాగా, ఒక నాణానికి రెండు ముఖాల్లాగా అజ్ఞానము జ్ఞానము రెండు కలిసే ప్రయాణం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు అజ్ఞానం ఎక్కువైపోయి ఇలా తూగిపోతుందో, మరి జ్ఞానం అనేది తక్కువైపోతుందో, అప్పుడు ఈ భూమండలంలో అన్ని అరాచకాలు మరి వినాశాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళా ఆ భూమండలాన్ని చాలాసార్లు విస్ఫోటనం చేసి దాన్ని మరి డిస్ట్రాయ్ చేసిన కాలాలు కూడా ఉన్నాయని వింటుంటాము. కానీ మళ్ళా ఒక కణంలోంచి మళ్ళీ ఈ భూమండలం సృష్టి జరుగుతూనే ఉంటుంది. మళ్ళా కొన్ని యుగాలు నడిచిపోయిన తర్వాత మెల్లగా అది కాస్త కాంతి యుగంగా మారుతూ ఒక దివ్యమైన పురుషులు జన్మలు తీసుకుంటూ అందరినీ మోటివేట్ చేస్తూ ఇలా ఉండకూడదు అని ఎన్నో జ్ఞానబోధ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది మళ్ళా శాంతి ప్రియత్వం వైపు వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నా కూడా ఎప్పుడూ ఎక్కువ శాతం ఈ భూమండలం మీద ఆ జ్ఞానం అనేది బ్యాలెన్సింగ్ జరగనే జరగట్లేదు. అలాంటి కాలంలో మరి ఇంకా ఈ భూమండలం వ్యర్థంగా ఉంది. ఈ భూమండలం వల్ల ఎనర్జీస్ మిగతా లోకాలకి, మిగతా విశ్వానికే డిస్టర్బ్ అవుతుంది అనే సమయంలో ఈ భూమండలాన్ని శాశ్వతంగానే ఇంకా డిస్ట్రాయ్ చేద్దాం అనుకున్న సమయంలో కూడా విశ్వంలో ఉన్న ఎంతోమంది మాస్టర్స్ ఈ భూమండలం ఎంతో సుందరమైన ప్రదేశం, దీని మీద ఎంతో అద్భుతమైన సృష్టి చేయటం జరిగింది, ఇక్కడ వారికి తెలియక తప్పు చేస్తున్నారు, వారిలో సగం ఎలాగూ కాంతి జ్ఞానం ఉంది, మిగతా సగాన్ని మనం మేల్కొల్పగలిగితే వారు శాంతి ప్రియత్వం వైపు అడుగులు వేస్తారు, వేచి ఉందాము, దానికి కావలసిన శక్తుల్ని అందిస్తాము అని చెప్పేసి ఎంతోమంది కృష్ణుళ్ళు, ఎంతోమంది బుద్ధుళ్ళు, ఎంతోమంది జీసస్ లాంటి వాళ్ళు భూమండలం మీద జన్మ తీసుకుని దీన్ని ఇంకా ఉద్ధరించటంలో తమ వంతు పాత్ర పోషిస్తూ వస్తే ఎన్నో యుగాల తర్వాత ఈ భూమండలానికి ఒక స్థితి అంటే నెగిటివ్నెస్ తగ్గటం, ఈ పాజిటివ్నెస్ పెరగటం అనేది జరిగింది అనేసి తెలియచేస్తూ ఉంటారు. మనకి పత్రిజీ కూడా తెలియచేస్తారు, అనేక పుస్తకాల ద్వారా తెలియచేస్తుంది, ఈ పుస్తకం ద్వారా కూడా తెలియచేయబడింది. అలా ఇక్కడ ఆ పుస్తకంలో మొదటిగా ఈ శాంతి ప్రియత్వం ఎక్కువ మంది కోరుకున్నారు కాబట్టి, ఎలా కోరుకున్నారు, ఎప్పుడు కోరుకున్నారు, ఎవరు గణాంకాలు తీసుకున్నారంటే ఫ్రెండ్స్, మన స్థితులు మామూలుగా ఉన్నప్పుడు ఎవరు వచ్చి కొలుచుకున్నది కాదు. ఈ గణాంకాలు ఎలా జరుగుతాయంటే మన నిద్రలో కానీ, మన గాఢ ధ్యాన స్థితుల్లో కానీ, మన యొక్క సూక్ష్మ శరీరంతోనో వీటితోనో మరి ఉన్నత లోకవాసులు వచ్చి వారి యొక్క సమాచారాన్ని అంతా ఇచ్చి, మీరు శాంతిప్రియత్వం వైపు వెళ్ళటానికి ఇక సిద్ధంగా ఉన్నారా, లేకపోతే ఇంకా కొంచెం ఇటువైపే ఉంటారా అని అడిగినప్పుడు, చాలా యుగాల నుంచి, లక్షల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద జన్మ తీసుకుని ఈ అజ్ఞానంతో, ఈ చీకటితోటి అలిసిపోయాము, ఇంకా మాకు ఈ అజ్ఞానము ఇది వద్దు, మేము జ్ఞానం వైపు మళ్ళాలనుకుంటున్నా, మాకు శాంతి కావాలి అని చెప్పి కోరుకున్న ఆత్మల శాతం పెరగటం వల్ల ఈ భూమండలం ఉన్నత స్థితికి ఎదగటానికి ఒక అవకాశం కలిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మరి ఎలా ఉంటుందంటే, బహుశా తరతరాల నుంచి ఈ రెండు రాజీ పడటం వల్లనే ఈ యొక్క అందమైన నాగరికతలు, ఎన్నో నాగరికతలు ఈ భూమండలం మీద వెలసిని. అంటే చూడండి, ఇంతకుముందు లెమోరియన్స్ అని, లేకపోతే ఈజిప్షియన్స్ అని, అలాంటి ఎన్నో నాగరికతల్లో ఎంతో టెక్నాలజీ, ఎంతో నాలెడ్జ్ అదంతా ఉండింది. అంటే స్పిరిచువల్గా కూడా వాళ్ళు ఎంతో గొప్పగా ఉన్నారు. కానీ అవి మళ్ళా డిస్ట్రాయ్ అయిపోతూ ఉండేవి. ఎన్నిసార్లు అలాగా ఆహా చాలా బాగుంది ఇప్పుడు ఈ భూమండలం పరిస్థితి అనుకున్న స్థితిలో సడన్గా మరి ఎవరో ఒకళ్ళ యొక్క అమాయకత్వం వల్ల ఉండి, అజ్ఞానం వల్ల అవుతూనే ఉండి, మరి ద్వేషాలు పగలతోటి వాటిని నాశనం చేయటంలో మళ్ళా భూమండలం వెనక్కి స్థితికి వెళ్ళిపోయిన ఉన్నాయన్నమాట. కానీ ఇవాళ మానవుడు తనకున్న సంపదనంత ఎక్కువగా ఇతరులకు హాని చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నాడు. అది గుర్తించట్లేదు మనమని తెలియచేస్తున్నారు స్టాన్లీ మాస్టర్. ఈ విధంగా క్రీస్తు యుగం మొదటి 2 సంవత్సరాలు కూడా గడిచిపోయినాయి. అలాగా మొత్తం ఇన్ని సంవత్సరాలు కూడా క్రీస్తు పుట్టిన తర్వాత గణాంకాలు తీసుకున్నా కూడా శాంతిప్రియత్వం వైపు ఉన్న వాళ్ళకంటే మరి ఈ యొక్క ఆర్మీని పెంచుకోవటానికి, యుద్ధాలు చేసుకోవడానికే ఎక్కువ శాతం ఉపయోగించేసామంట మొదటి క్రీస్తు పుట్టిన తర్వాత కూడా. సో ప్రపంచ చిత్రాన్ని చూస్తే దానిలో అభివృద్ధి మరి వినాశనం చక్కగా మరిన వ్యవస్థ, మరి ఎలాంటి విభజన లేని వ్యవస్థ రెండూ కూడా చక్కగా ఎదుగుతూ వచ్చినాయి. సో ఇప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందంటే, ప్రతి యుగంలో కూడా గొప్ప మేధస్సు కలిగిన ఎంతోమంది మహానుభావులు పుడుతూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా చరిత్రలో వారి జ్ఞానాన్ని పరిగణలోకి తీసుకుంటూ గొప్ప విషయాలు కనుగొన్నారు. మరి ప్రొఫెట్స్ అంటే మీకు తెలుసు, ప్రొఫెట్స్ అంటే అద్భుతమైన గురువులు అందరూ ధ్యానం ద్వారా జ్ఞానాన్ని, తెలివిని పొందినవారే. గొప్ప సంస్కృతిని కలిగిన ఏ నాగరికతలోనైనా ధ్యానం యొక్క గొప్పతనం లేని ఒక్క నాగరికత కూడా లేదు. ఎంతమంది గొప్ప యోగులు పుట్టినా వాళ్ళు తపస్సు లేకుండా ఏది జరగలేదు. సో మరి వీరందరినీ కూడా ఎగ్జాంపుల్స్గా చెప్పాడంటే Egypt, Babylonia, China, Tibet, India మొదలైన నాగరికతల్లో ఎక్కడ చూసినా ఈ స్పిరిచువాలిటీ అనేది తప్పకుండా కనిపిస్తుంటుంది. ఓన్లీ భారతదేశంలోనే కాదు, ఈజిప్టు, చైనా ఇవన్నిట్లోనూ, టిబెట్ అన్నిట్లోనూ కూడా ఇది ఉంది. బుద్ధుడు, క్రీస్తు, పైథాగరస్ ఇలాంటి ఎంతోమంది గొప్ప వాళ్ళు జన్మలు తీసుకున్నారు. మానవుల్లో ఒక ఛానల్ ఉంటుందంటండి. మనకి టీవీల్లో అనేక ఛానల్స్ ఉన్నప్పుడు భక్తి ఛానల్ ఉన్నట్లుగా మన లోపల ఒక ఛానల్ ఉంటుంది అనమాట. అంటే ఈ శరీరంలో విశ్వం మొత్తం దాగి ఉందంటారు కదండి, అలాగే మనలో ఒక ఛానల్ ఉందంట. ఆ ఛానల్ అభివృద్ధి చేసుకున్నప్పుడు విశ్వ మేధస్సుకి, విశ్వ ప్రేమకి, విశ్వ లక్ష్యానికి అనుసంధానించబడతారు మానవుడు. ఇప్పుడు అది ఎలా ఎగ్జాంపుల్ చెప్పాలంటే, బుద్ధుడు ఒక బోధి వృక్షం కింద కూర్చొని తను బుద్ధత్వం పొందినాడు అంటే ఆ రోజు అతనిలోని ఆ ఛానల్ ఓపెన్ అయింది. ఆ ఛానల్ ఓపెన్ అవ్వడం వల్ల విశ్వంలో ఉన్నంత జ్ఞానాన్ని పూర్తిగా ఆయన తీసుకున్నాడు. అలాగే జీసస్ క్రీస్తు నేను 40 రోజులు ఉపవసించానంటారు. ఉపవసించడం అంటే ఓన్లీ భోజనం చేయటం అని కాదు, పూర్తిగా గాఢంగా 40 రోజులు ధ్యాన స్థితిలో కూర్చుని ఉండిపోయినారనమాట. అప్పుడు వారిలో ఉన్న ఛానల్ యాక్టివేట్ అయ్యింది. అలాగే గ్రీకు బంగారపు యుగం అంటారు, గోల్డెన్ ఇరా అంటారు కదా, ఆ ఇరాలో పైథాగరస్ అనే గొప్ప మహానుభావుడు ఉండేవాడంట. ఆ పైథాగరస్ సూత్రాలు అనేది ఎప్పుడు మనం చిన్నప్పటి నుంచి విన్నాము. ఆ పైథాగరస్ గారి యొక్క జ్ఞానాన్ని పొందాలి, ఒక శిష్యుడిగా రావాలంటే ఆయన నువ్వు కొన్ని సంవత్సరాలన్నా మౌనం పాటించాలి, కొంత ధ్యానమన్నా చేసి ఉండాలి, నీకు ఒక లెవెల్ వస్తే గానీ నా దగ్గర శిష్యరికానికి అర్హత పొందలేవు నాయన అనేవారంట. అంటే అంత గొప్ప గురువుల దగ్గరికి చేరటానికే మనకి 4-5 సంవత్సరాలు మౌనంగా ఉండటం అంటే ఏంటో చూడండి. అంత గొప్ప జ్ఞానాన్ని పొందిన వాళ్ళందరూ మీ ఛానల్స్ ఓపెన్ అవ్వాలంటే మీరు అంత గొప్పగా ఎదగాలి నాయన అని తెలియచేసేవారంట. సో అలాంటి పెద్ద పెద్ద జ్ఞానం పొందిన వాళ్ళు ఉంటే దురదృష్టం ఏమిటంటే దీని తర్వాత బార్బరేనియన్ యుగం వచ్చేసరికి అద్భుతమైన బోధనలన్నీ మర్చిపోయారు. అలాంటి వాళ్ళు చేసిన బోధనలన్నీ కూడా మళ్ళా మళ్ళా డస్ట్బిన్లోకి వెళ్ళిపోయినాయి అనమాట. చెత్తపుట్టలో పడేసినట్టు అయిపోయింది. చూడటానికి ఇది ఖచ్చితంగా వింతగా అనిపిస్తుంది, కానీ రాబోయే కాలంలో మాత్రం ఇలాగా జరగదు. ఎన్లైట్మెంట్ ఒక్కసారి వచ్చిన తర్వాత ప్రజలందరూ ముందుకు వెళ్తారు. ప్రపంచవ్యాప్తంగా హింస మరి ప్రతి చోట వినాశనం జరుగుతోంది కదా. దీనికి తోడు కొత్తగా ధ్యానం చేయాలనే భావన కూడా ఎంతో ఉత్సాహంగా ఎంతోమంది ప్రజల్లో ఇది ఏర్పడుతోంది. మరి ప్రపంచం అంతా కూడా కొత్త తరాన్ని ఆహ్వానిస్తుంది. దీని కారణంగా కొంతకాలం పోయిన తర్వాత సహజ జ్ఞానానికే గుర్తింపు ఉంటుంది. సో ఆర్టిఫిషియల్ జ్ఞానం కాదు, సహజ జ్ఞానానికి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ ఉన్నా కూడా నీలో ఉన్న అంతర్జ్ఞానానికే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ స్థితిలో నువ్వు కీటకాలకు రెక్కలు వచ్చినట్టుగా నువ్వు విహరిస్తావు. అంటే రెక్కలు వచ్చి విహరించడం అని కాదు, ఒక స్వాతంత్ర్యం వస్తుంది, ఒక ఫ్రీడమ్ వస్తుంది. ఇంకా అజ్ఞానం అనేది ఉండకుండా నాకు ఏమి కావాలి ఏమి కావద్దు అన్ని వివరంగా నీ లోపల నుంచే నీకు తెలుస్తూ ఉంటాయి. సో స్వేచ్ఛగా గాలిలో ఎగిరిపోతున్నట్లుగా ఉండే అద్భుతమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ నీ సాంప్రదాయాలను, అలవాట్లను మరి వారసత్వం అనే విషయాలను పగుళ్ళు వచ్చి బద్దలైపోయి, అంటే ఇప్పుడు ఇంతవరకు ఉన్నవన్నీ వారసత్వం, మతాలు, లేకపోతే సాంప్రదాయాలు ఇవన్నీ ఇంతవరకు ఉన్న వాటి అన్నిటికీ పగుళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవన్నీ మనల్ని కట్టిపడేసినాయి అంట. దివ్యత్వం వైపు వెళ్ళనివ్వకుండా మనకి అడ్డుగోడలు వేసినాయి అంట. సో అవన్నీ మన లోపల ఉన్న ఛానల్ కోసం అవసరమైన గేట్స్ అన్నీ ఓపెన్ చేస్తాయంట. సో అక్కడ మనకి అన్కండిషనల్ లవ్ అంటే షరతులు లేని ఒక దివ్య జీవితం మనకి అలవాటు అవుతుందంట. అప్పుడు మాత్రమే ఒకానొక కొత్త మరి ప్రపంచ నాగరికత బయటకు వస్తుంది. అంటే గ్రేట్ సివిలైజేషన్ ఇప్పుడు రాబోతోంది. ఇంతవరకు ఎన్నో సివిలైజేషన్స్ వచ్చినాయి, అవన్నీ డిస్ట్రాయ్ అయినాయి. కానీ రాబోయే ఈ సివిలైజేషన్ మాత్రం డిస్ట్రాయ్ కాదు అని ముందు మాటగా చెప్తున్నారు. ఎందుకు కాదో కూడా వివరంగా పుస్తకం అంతా చదువుతుంటే మనకు అర్థమవుతుందనమాట. మార్పు అనేది పాత నిర్మాణాలను అంటే పాత ఆలోచనలు, పాత చర్యలను రెండింటిని కూల్చడానికి అవసరమవుతోంది. సో ఇది సమూలంగా మార్పు రావటాన్ని మన ప్రయోగాత్మకంగా తీర్పుని చెప్పటానికి ఎలా అంటున్నారంటే, ఫిఫ్త్ డైమెన్షన్ అనేది ఎలా ఉంటుందంటారంటే, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, ఆధ్యాత్మికత ఉంటుంది. ఇవి రెండిటికి మధ్యలో ఘర్షణ అన్ని నాగరికతల్లో జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సైన్స్ అండ్ టెక్నాలజీ, నాగరికత, ఆధ్యాత్మికత మరి న్యాయంతో ధర్మంతో కూడుకుని రాబోతోంది, ఎంతో కాంతితో నిండబోతోంది. కాబట్టి ఇప్పుడు రాబోయే నాగరికత మాత్రం, కొద్ది కాలాల్లో రాబోయే నాగరికత మాత్రం డిస్ట్రాయ్ చేయటానికే అవసరం లేని స్థితులకు ఎదిగిపోతుంది. అక్కడి నుంచి ఇంకా ఉన్నతంగా ఎదగటానికే మనకి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి తప్ప మళ్ళా ఇదివరకులాగా మళ్ళా వెనక్కి వెళ్ళము అని స్పష్టంగా చెప్తున్నారనమాట. ఇక వీటిలో ఓన్లీ ఆధ్యాత్మికతే కాకుండా ఫైన్ ఆర్ట్స్ అంటే కళలు, డాన్సు, మరి లేకపోతే సంగీతము, మరి ఈ డ్రాయింగు, ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఎంతో గొప్ప పాత్రను పోషిస్తాయట. మరి అలాగే ఇవన్నీ ఈ కళలన్నీ దైవ ప్రేరితంగా ఉంటాయి. ఏదో ఎవరో రాశారు ఇప్పుడు నేను పాడతానన్నట్టు కాకుండా ఇక్కడ కూర్చున్నారు, వారి ఛానల్ ఓపెన్ అయింది, దానిలోంచి వచ్చే దివ్య జ్ఞానంలాగా వారు పాడతారు. ఆ దివ్యత్వంతోనే వారు డాన్స్ చేస్తారు. అలాంటప్పుడు ఆ దివ్యకాంతి ప్రకంపనలు అక్కడ చక్కగా వైబ్రేట్ అయిపోతూ అలా ప్రతి దాంట్లో ఉంటాయంట. మొదట ఈ మార్పు ప్రపంచంలో చూస్తాము, కానీ మొదట్లో వచ్చిన ఆ మార్పుని అందరూ అంగీకరించక దాన్ని తిరస్కరిస్తారు. అది కామన్గా జరుగుతుంది. కానీ రాబోయే కాలంలో మెల్లమెల్లగా వాటికి అలవాటు పడి దాన్ని ఎంత అద్భుతంగా ఆస్వాదిస్తారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక కళ నేర్చుకోవటంలో నిష్ణాతులైపోతారు. అది కూడా ఆత్మ మూలాల్లోంచి వచ్చే కళలాగా మార్పు చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూపించామనుకోండి, మనకి మరి భారతదేశంలో, అది కూడా మన సౌత్ ఇండియాలో చూసుకున్నామంటే సంగీతానికి త్రిమూర్తులుగా చెప్పుకునే త్యాగరాజు వారు, మూర్తి దీక్షితుల వారు, మరి శ్యామశాస్త్రి, వీళ్ళందరూ, అన్నమయ్య, లేకపోతే ఇంకొకళ్ళు, వీళ్ళందరూ ఎలా దాన్ని పాడారు, ఇప్పటి వరకు ఎలా నిలబడి ఉన్నాయంటే వారు ఆత్మస్థితుల్లో ఆ గానం చేసేవారు. ఆ గానం చేసిన ఆ గానం విన్నవాళ్ళు రాసి పెట్టింది ఇంకా తరతరాలు వాళ్ళు నేర్చుకుంటూ పాడుతున్నారు, తన్మయత్వం పొందుతున్నారు. అలాగే మన వచ్చే కాలంలో ఎవరో నేర్పింది కాకుండా మనమే అంత తన్మయత్వంతో ఒక నారద మహర్షి ఎప్పుడూ గానం చేస్తూ ఉంటారని వింటాం కదా, అలా మనలోంచి ఒక గానం వస్తుంది, మనలోంచి ఒక నృత్యం వస్తుంది, అందరిలో ఒకటే వస్తుందని చెప్పట్లేదు నేను. అలా అద్భుతమైన దివ్యత్వానికి మనం కనెక్ట్ అవుతూ ఈ కళల ద్వారా కూడా దివ్య జ్ఞానాన్ని, కాంతిని భూమండలానికి తీసుకురావటంలో మనం సహకరిస్తామని తెలియజేస్తున్నారనమాట. సో మరి ఇంతవరకు చక్కగా ఇంట్రడక్షన్ లాగా మరి వేరా స్టాన్లీ ఆల్టర్ మేడం యొక్క జ్ఞానాన్ని మొదలు పెట్టుకున్నాము. మరి దీంట్లో వచ్చే భాగంలో మనం ధ్యానము, ధ్యానం యొక్క విలువలు, ఇంకా ఈ నాగరికతలు ఎలా ఉండేవి, ఇలాంటి విషయాలు కూడా కొన్ని తెలుసుకుంటూ ముందుకెళ్దాము. మరి వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు మిత్రులారా. Thank you.